Hi hello guys, welcome back to our YouTube channel Supriya Telugu vlogs. ఈరోజు అయితే మేము ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్తున్నాము. దగ్గరకు అయితే వచ్చేసాము. మేము ఇక్కడ ఆగి బేలిపూరి తిన్నాము. లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. మేము టికెట్స్ తీసుకొని వెళ్తున్నాము. ఎక్కడ గేమ్స్ ఉన్నాయా, ఎక్కడ ఆడుకోవాలా అని చూస్తున్నాము. ఇక్కడైతే మేము కొలంబస్ ఎక్కాము. మస్తు భయం వేసింది, కళ్ళు మూసుకున్నా. నాకైతే పిచ్చి భయం వేసింది. మా మమ్మీ ఏమైతే అమ్మ ఫోటో తీస్తుంది, వీడియో తీస్తుంది. మా మమ్మీకి అసలు భయమే లేదు, అది ఊగుతూనే ఉంది. హాంటెడ్ హౌస్లోకి అయితే వెళ్ళారు. అసలు అయితే మా మమ్మీ మా అన్నకి నాకు అయితే టికెట్ తీసుకుంది. నాకు మా అన్న భయపెడతాడని అందుకని నేను వెళ్ళలేదు. మా నా బదులుగా మా మమ్మీ వెళ్ళింది. ఆడే తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత చెప్పారు, అసలు భయమే లేదు, ఆడ ఏం లేదు అని అని నాకు చెప్పారు. ఇదైతే లోపల వ్యూ చూడ చూస్తూ ఉండండి. వీళ్ళైతే దగ్గరకు వచ్చేసారు, బయటికి అయితే వస్తున్నారు. వాళ్ళు బయటికి వచ్చేసాక మా మమ్మీ నాకు మా అన్నకి ఫిష్ ఎక్వేరియంలోకి అయితే టికెట్స్ తీసుకుంది. లోపలికైతే పంపించింది. మేము బయటికి వచ్చాక బాల్ గేమ్ ఆడాము. మా అన్న నేను ఇద్దరం ఆడాము. చూడండి. తర్వాత మేము రింగ్స్ గేమ్ అయితే ఆడాము. అందులో నేను ఫస్ట్ విన్నర్ అయ్యా, నాకు గిఫ్ట్ వచ్చింది. తర్వాత మా రాఖీ గురించి నేను వేరే బొమ్మ తీసుకున్నాను. ఇక్కడైతే చూడండి, క్యూట్ క్యూట్ ఫిషెస్ అయితే ఉన్నాయి. వీళ్ళు మా అమ్మమ్మ ఇంకా మా అన్న అయితే బోట్ ఎక్కుతున్నారు. మా నాకు ఇంకా మా మమ్మీకి అయితే భయం వేస్తుంది, అందుకే మేము ఎక్కలేదు. వాళ్ళు ఎటు పోతుంటే మేము కూడా అట్లానే వెనకాల పోతూనే ఉన్నాము. చూడండి, చూస్తూనే వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. మా మాకైతే తాబేలు కనపడ్డది. వీళ్ళైతే వీళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళైతే మధ్యలో నుంచి వచ్చారు. నాకైతే చూస్తేనే భయమైంది. ఇక్కడ జెయింట్ వీల్ కూడా ఉంది. మేమైతే చెట్టు కోసం వెళ్తున్నాము. ఇక్కడైతే లైట్ వాటర్ ఫాల్స్ ఉంది. మేమైతే ఇక్కడ ఫోటో తీసుకున్నాము. వెళ్తున్నాము ట్రీ కోసము. వెళ్తూ ఉంటే మాకైతే అక్కడ ఫోర్ హండ్రెడ్ అని చెప్పారు, అందుకే మేము వదిలేసాము. మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. Thank you for watching. Subscribe to our channel.